Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఇవాళ రావడం జరిగింది. So first question, Oxford Economics మొదటి గ్లోబల్ సిటీ ఇండెక్స్లో ఇటీవల ఏ నగరం అగ్రస్థానాన్ని పొందింది? Answer option A, New York. ఈ గ్లోబల్ సిటీ ఇండెక్స్లో economics, life quality, environment, governance మరియు హ్యూమన్ క్యాపిటల్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ ర్యాంకులు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ఈ గ్లోబల్ సిటీ ఇండెక్స్ ఎన్నవదయ్యా అంటే ఇది మొదటిదండి. ఈ 2024 సంవత్సరంలోనే దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ నివేదికను జారీ చేసింది ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్. ఓకే, అయితే ఈ నివేదికలో టాప్ 1000 నగరాలకు ఈ ర్యాంకులు ఇవ్వడం అనేది జరిగింది. ఈ నివేదికలో మొదటి స్థానంలో ఉన్నది న్యూయార్క్ సిటీ. అయితే మన భారతదేశం నుంచి మొదటి స్థానంలో ఉన్నది ఢిల్లీ. అయితే ప్రపంచపరంగా అయితే దీని ర్యాంకు 350 స్థానంలో ఉంది. ఈ ర్యాంకులన్నింటిలో అతి చెత్త నగరంగా సుల్తాన్పూర్, ఇది యూపీకి చెందింది. ఇది అతి చెత్త నగరంగా దీన్ని గుర్తించడం జరిగింది. అయితే టాప్ 10లో యుఎస్కు చెందిన 5 నగరాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మొదటి ఆసియా రీలే ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ థాయిలాండ్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ ఆసియా రిలే ఛాంపియన్షిప్ అనేది ఇది కూడా మొదటిదేనండి. అయితే ఈ మొదటి ఆసియా రిలే ఛాంపియన్షిప్ వచ్చేసి థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగింది. రిలే ఛాంపియన్షిప్ అంటే 4x4 అథ్లెట్స్లను అంటారు. అయితే ఈ ఛాంపియన్షిప్లో ఇండియా నుంచి ఒక గోల్డ్ మరియు 2 సిల్వర్లు గెలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఇటీవల జీరో వేస్ట్ టు ల్యాండ్ fill అవార్డును పొందిన మొదటి విమానాశ్రయం ఏది? మన ఇండియా నుంచి ఇది మొదటి విమానాశ్రయం అనమాట. ఆన్సర్ వచ్చేసి option D, Thiruvananthapuram. Important point చూడండి. వేస్ట్ టు ల్యాండ్ ఫిల్ అంటే ఏమిటంటే మన దగ్గర ఉన్న వేస్టేజ్ని భూమిలో పాతిపెట్టి పర్యావరణం కాలుష్యం కాకుండా ఉండడాన్ని ఈ వేస్ట్ టు ల్యాండ్ ఫిల్ అని అంటారు. కానీ అలా కాకుండా వీళ్ళు ఆ వేస్టేజ్ని రీయూజ్ చేశారు కాబట్టి దీనిని జీరో వేస్ట్ టు ల్యాండ్ fill అని కూడా అంటారు. ఓకే, అయితే ఈ అవార్డు ఇచ్చింది Confederation of Indian Industry. Okay, ఇటీవల సిఐఐ అంటే కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీ నూతన అధ్యక్షులుగా సంజయ్ పూరి గారు నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆస్ట్రేలియా క్రికెట్ యొక్క బహుళ సాంస్కృతిక అంబాసిడర్గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ ఆప్షన్ బి, రవిశాస్త్రి గారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఈయన గురించి. ఈ రవిశాస్త్రి గారు ఇటీవల బుక్ రాశారండి. ఆ బుక్ పేరు star gazing the player in my life. Okay, అయితే ఇటీవల Colonel CK Naidu life time achievement award కూడా ఈ రవిశాస్త్రి గారికి లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఖగోళ శాస్త్రంలో 2024 షా అవార్డును ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ ఆప్షన్ సి శ్రీనివాస్ కులకర్ణి గారు. అయితే ఈ ఆప్షన్లో చూడండి, వెరీ ఇంపార్టెంట్ అండి ఇవి కూడా. రస్కిన్ బాండ్ గారు చూడండి, ఈయన ఇటీవల సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అవార్డు అందుకున్నారు. జెన్నీ ఎర్ఫెన్బజ్ గారు, ఈయన ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ మొన్న ప్రకటించారండి, అది అనుకున్నారు అనమాట. అయితే అలోక్ శుక్లా గారు చూడండి, అలోక్ శుక్లా గారు గోల్డ్ మ్యాన్ అవార్డు అందుకున్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ఈ షా అవార్డును పురాతన నోబెల్ పురస్కారం అని కూడా అంటారు. ఓకే, అయితే ఇది ఎక్కడ ఇస్తారయ్యా అంటే హాంకాంగ్లో ఇస్తారు. ఖగోళ శాస్త్రంలో మాత్రమే ఈ షా అవార్డును ప్రదానం చేస్తారు. అయితే ఈ శ్రీనివాసన్ కులకర్ణి గారు ఇటీవల ఈ అవార్డును అందుకున్నారు. ఈయన ఇండో అమెరికన్ అండి. అయితే ఇటీవల రాజ్యసభకు నామినేట్ అయిన సుధామూర్తి గారి తమ్ముడు ఈయన. నెక్స్ట్ క్వశ్చన్, నాఫెడ్ యొక్క కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C Jeta Ahir. Important point చూడండి. నాఫెడ్ అంటే National Agriculture Cooperation Marketing Federation of India Limited. దీని స్థాపన వచ్చేసి 1958లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే నూతన చైర్మన్గా జేతా అహిర్ గారు నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏఐ క్రిష్ మరియు ఏఐ భూమి అనే రెండు ఏఐ యాంకర్లను ఇటీవల ఎవరు ప్రారంభించారు? Answer option A Doordarshan. ఈ ఏఐ క్రిష్ మరియు ఏఐ భూమిలను ప్రారంభించింది న్యూస్ యాంకర్గా. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే దూరదర్శన్ యొక్క డిడి కిసాన్ ఛానల్లో ఈ ఏఐ యాంకర్లను పెట్టడం జరిగింది. అయితే ఈ డిడి కిసాన్ అనేది 2015లో ప్రారంభించారు. ఈ ఏఐ యాంకర్లు 24x7 ఈ యాంకరింగ్ చేస్తూనే ఉంటారు, ఎందుకంటే మెషిన్స్ కదా, ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటుంది. సో వీళ్ళు 24x7 పనిచేస్తూనే ఉంటారు. అయితే ఏఐ క్రిష్ వచ్చేసి ఇది మేల్ యాంకర్, ఏఐ భూమి వచ్చేసి ఫీమేల్ యాంకర్. ఓకే, అయితే ఈ ఏఐ యాంకర్లు 50 భాషల్లో మాట్లాడగలరు మరియు అర్థం చేసుకోగలరు. ఇక దూరదర్శన్ ఛానల్ స్థాపన వచ్చేసి 1959లో జరిగింది. దూరదర్శన్ ఛానల్ ప్రసార భారతి ఆధీనంలో పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యూకే మహిళా సాధికారత అవార్డు అమన్ క్లూనీ అందుకున్న ఈ రిక్షా డ్రైవర్ అయిన ఆరతి ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్కు చెందినవారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అమన్ క్లూనీ అవార్డు 2024 అనేది ఆరతి గారికి లభించింది. అమన్ క్లూనీ అవార్డు 2024 అనేది ఆరతి గారికి ఇది లభించింది. అయితే ఈ అవార్డును ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మాత్రమే ఇది ఇస్తారనమాట. అయితే ఈ అవార్డు ఇంగ్లాండ్ రాజు అయిన చార్లెస్ III చేతుల మీదుగా ప్రదానం చేస్తారు. ఓకే, అయితే ఈ అవార్డు అయితే ఈ అవార్డు అందుకున్న ఆరతి గారు ఉత్తరప్రదేశ్కు చెందినవారు. ఉత్తరప్రదేశ్లో మిషన్ శక్తి పథకంలో భాగంగా ఈమెకు ఈ ఈ రిక్షా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అంతర్జాతీయ మార్ఖోర్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకోవాలని ప్రకటించింది? అంతర్జాతీయ మార్ఖోర్ దినోత్సవం. ఆన్సర్ ఆప్షన్ సి మే 24న. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ అంతర్జాతీయ మార్ఖోర్ దినోత్సవాన్ని మొదటిసారిగా ఇది జరుపుకుంటున్నారనమాట. ఎవరు ప్రకటించారంటే యుఎన్ జనరల్ అసెంబ్లీ. అయితే యుఎన్ జనరల్ అసెంబ్లీ యొక్క అధ్యక్షుడు ప్రెసిడెంట్ డెనిస్ ఫ్రాన్సిస్ గారు. అయితే మార్ఖోర్ అంటే పెద్ద కొమ్ము గల ఒక గొర్రె జాతి చెందినది. అయితే మార్ఖోర్ అంటే పెద్ద కొమ్ములు గల ఒక గొర్రె జాతికి చెందింది. అయితే మార్ఖోర్ పాకిస్తాన్ యొక్క రాష్ట్ర జంతువు ఇది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మే 25న ఈ అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం జరుపుకుంటారు. ఇది కూడా మొదటిసారిగా ఫస్ట్ టైం ఇది జరుపుకుంటున్నారు మే 25న. సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. సో ఫ్రెండ్స్, ప్రతిసారి లాగానే రెండు క్వశ్చన్లు టెస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్లు ఇస్తున్నాం కదా, ఇవి ఇంపార్టెంట్. ఫస్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో భారతదేశం మొదటి బ్యాచ్ బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులను ఏ దేశానికి పంపిణీ చేసింది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిష్టాత్మక 2021 కేస్ హ్యూమనిటేరియన్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? సో ఈ క్వశ్చన్లు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.